అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఎంత ఏది కోరుకుంటే అది ఇస్తుందండి. ఎన్నో ఎందరో ఎన్నో కోరుకొని ఏమంటే అదే పెడుతున్నారు అమ్మవారికి. అంటే మీరు సుఖ దయచేసి అందరు వచ్చి మీరు అనుకున్నది మీ కోరిక తీర్చ.
సంవత్సరాల నుంచి దుర్గామాతను ఇక్కడ నిలబెట్టుకున్నందుకు మాకందరికీ కూడా చాలా బాగా, చాలా అంటే చాలా బాగా చేస్తుంది తల్లి. మేమందరం కూడా ఎంతో హ్యాపీగా ఉన్నాము. మీరందరూ కూడా అన్ని కూడా ఆ తల్లి చాలా చాలా చేయించుకుంటుంది. ఇంకా చెయ్యాలని ఆ తల్లి మహిమలు చెప్పటానికి కూడా వీలుగా శ్రద్ధతోటి చేసుకుంటున్నాం. మేము కూడా అందరం కూడా మాలలు వేసుకొని చేసి ఆ తల్లికి దీక్ష పట్టుకొని చేసుకున్నందుకు ఆ తల్లి మాకు చాలా చాలా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని మా ఆ తల్లి మా.
జై దుర్గా, జై భవాని. మా జేపీ కాలనీ సభ్యులందరికీ, మా గ్రామ సభ్యులందరికీ మా యొక్క ధన్యవాదములు. మేము జరుపుకున్న ఈ దుర్గా నవరాత్రులు ఇది ఎనిమిదవ వార్షికోత్సవము. మేము ఎంతో ఘనంగా మేము కాలనీ వాసులం అందరం కలిపి మంచిగా జరుపుకుంటున్నాము. ఎల్లప్పుడూ అమ్మవారు అందరినీ.
దుర్గా జై జై Durga. J P colony J P colony association Mupkal ఆధ్వర్యంలో దుర్గామాత ఎనిమిదవ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరంగానే ఈ సంవత్సరం తొమ్మిది రోజులు రోజువారీ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. అదేవిధంగా మా దుర్గామాతకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చందా రూపేణా, వస్తు రూపేణా, ఏ రూపేణా కట్న కానుకలు సమర్పించిన అందరికీ కూడా మేము మా కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు అఖండ భజన మహా అన్నదాన సత్రం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా శుభాకాంక్షలు. మాకు సహకరించిన అందరూ భక్తుల.
జై దుర్గా, జై జై దుర్గా. JP association JP colony ఎనిమిదవ వార్షికోత్సవము నవరాత్రి ఉత్సవాలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము. మా ఆత్మీయులు ముప్కాల్ గ్రామ ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మన యొక్క నవరాత్రి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఏదో ఒక మంచి చక్కని కార్యక్రమాలతో, భజన కార్యక్రమాలతో మరియు బుర్రకథలు, మంచి మంచి సాయి సాంస్కృతిక కార్యక్రమాలతో ముప్కాల్లో అంగరంగ వైభవంగా జేపీ కాలనీలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు తండోపతండాలుగా విచ్చి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మా ఈ యొక్క సన్నిధి వద్ద మహా అన్న ప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు చాలా మంది అమ్మవారిని దర్శించుకొని వారు మొక్కులను తీర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము దుర్గామాత కమిటీ పక్షాన. ఓకే.